CLUETODAY news కి స్వాగతం. రాంపూరు చంద్రధన మధ్యలో ఉన్న సబ్ స్టేషన్లో పనిచేసే అధికారులు నిర్లక్ష్యం వల్ల గత ముప్పై రోజులుగా రాంపూర్ గ్రామంలో కరెంటు సరిగ్గా ఉండడం లేదు. కావున సబ్ స్టేషన్ దగ్గరికి వెళ్తే అధికారులు ఎవరు కూడా సరిగ్గా స్పందించడం లేదు. లైన్ మెన్లు కూడా అందుబాటులో లేరు. ఫోన్ చేస్తే కూడా వాళ్ళు వస్తున్నామని చెప్పి గంట రెండు గంటలు అయినా కూడా రావడం లేదు. కావున రైతులందరూ చంద్రధన గ్రామ చౌరస్తాలో రైతులందరూ నిరసన వ్యక్తం చేశారు. చంద్రధన సబ్ స్టేషన్ అధికారుల నిర్లక్ష్యంపై పై అధికారులు వెంటనే స్పందించి రైతుల సమస్యలు తీర్చాలని రాంపూర్ గ్రామ రైతులు వారి యొక్క ఆవేదన నిరసన రూపంలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాంపూర్ గ్రామ రైతులు మరియు ప్రజలు పాల్గొన్నారు.
నిర్లక్ష్యం, రైతులు పెట్టుకొని సత్యకాలం ఉంది. వర్షం ఉంటే కరెంట్ ఉండదు, కరెంట్ ఉంటే వర్షం లేదు. మరి కరెంట్ వాళ్ళు ఏం చేస్తారు? ఆ సీన్ ఏం చేస్తున్నాడు? మరి ఆయన కుమార్ అన్నంట వాళ్ళు ఏం చేస్తారు? ఏం చేస్తారు? రాంపూర్ పీడర్ మొత్తం అసలు రెండు నెలల నుంచి కరెంటే లేదు. మొత్తం వస్తుంది, పది అర్ధ గంట వస్తుంది, అర్ధ గంట అయినా బంద్ అవుతుంది. దాని కొరకు రైతుల రైతుల మొత్తం నైట్ మొత్తం బంద్ ఉంటున్నది.
నైట్ మొత్తం బంద్, నైట్ మొత్తం బంద్.
డేలో కూడా తక్కువ ఇడుస్తారు. దీని గురించి మన ఏడి గారు చర్య తీసుకొని అసలు సీనును ఎంబడే సీనును మాత్రం ట్రాన్స్ఫర్ అన్న చెప్పి అని ఏమన్నా చేసుకోండి.
ఎంబడి ఎంబడి పరిష్కారం సస్పెండ్ సస్పెండ్ చేయాలి,
ఫస్ట్ సీనుదే ఇది ప్రాబ్లం అంతా. ఇప్పుడు మేము ఇదంతా చేస్తుంటే హాస్పిటల్ ఉండడు. ఏడి గారికి చెప్పిండు నేను చంద్రదారులు ఉన్నా అన్నాడు. ఏడి గారికి ఏమో చంద్రదారులు ఉన్నా అన్నాడు. ఇప్పుడు ఆమనకల్ హాస్పిటల్ ఉండు ఉండ అన్నాడు. ఇక ఆయన ఏడున్నది అనేది మనకు తెలియదు, కానీ ఆయన మాత్రం ఆ మాట మాట్లాడుతున్నాడు. దీన్ని మాత్రం ఏడి గారు మాత్రం తొందరగా నా చర్య తీసుకొని అది చేయండి.
దీన్ని చర్య తీసుకోవాలని, ప్రాబ్లం సాల్వ్ చేయాలని చెప్తున్నాను.
Current line man, current line man, current line man, current line man, current అధికారులపై, కరెంటు అధికారులపై, కరెంటు అధికారులపై, కరెంటు అధికారులపై.